శుక్రవారం ఉదయం ఎవరైతే ఈ మణిద్వీప వర్ణన వింటారో ఆ అమ్మవారు మహా సంపదలిచ్చి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుని ఉంటుంది ఈ మణిద్వీప వర్ణన పారాయణమైతే చేసుకుందామా మహాశక్తి మణిద్వీపని వాసిని ముల్లో మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రూపిణి మన మనసులలో సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలం బగుమనోసుకాలు మణిద్వీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల मणिद्वीपानिकी महानिदुलु पारिजातवन सौगन्धालु सुरादिनादुलसत्गङ्गाल गन्धर्वादुलगानस्वरालु मणिद्वीपानि की महानिदुलु भुवनेश्वरी सङ्कल्प జనించే ద్వీపం దేవదేవులా నివాసము అది ఏ ముక్తికి కైవల్యం పద్మరాగములు సువర్ణమనులు పది ఆ మడల పొడవున కలవు మధుర మధుర మగు చందన మణి ద్వీపానికి మహా ला तल् वरलनोसगे पदार शक्तु परिवारमुतो पञ्चब्रह्मद्वीपा महानिधु अष्टसिद्धु नवनवनिधु अष्टिक् పాలకులు సృష్టి సురలోకాల మణిద్వీపానికి మహానిధులు కోటి సూర్యుల ప్రచంచ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు రాగి గూడల చతురస్రాలు ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు పంచామృతాయమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపా इन्द्रनीलमणि आभरणालु वज्रपुकोटलवैढुर्याल पुष्यरागमणि प्राकारालु मणिद्वीपा महानिदुलु सप्तकोटिघनमन्त्रविद्यु सर्वशुभप्रद इच्छाशक्ति श्री गायत्री ज्ञानशक्तुलु महानिदुलु। मिलमिललाडे मुत्यपुरासु तलतललाडे चन्द्रकान्तमु विद्युत्तल्लु मरतकमनुल मणिद्वीपा महानिदुलु कुबेर इन्द्रवरुण देलु सुबालनो सगे अग्निवायु भूमिगणपति परिवारमुलु मणिद्वीपा महानिधुलु भक्तिज्ञानवैराग्यसिद्धु पञ्चभूतमुल पञ्चशक्तु सप्तऋषु नवग्रहालु మణిద్వీపానికి మహానిధులు కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిలామగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు మంత్రిని దండిని శక్తి లి సేనాలు ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు సువర్ణ రజిత సుందర గిరులు అనంత దేవి పరిచారికలు గోమేది కమణి నిర్మిత గుహలు మణిద్వీ తప్త సముద్రములంతానిధులు యక్షిన్నెరలకిం నానా జగములు నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు మానవ మాధవ దీవఘనములు कामधेनुवु कल्पतरुवुलु सृष्टि स्थितिलयकारणमूर्तु महानिदुलु महानिधुलु कोटि प्रकृतुल सकल वेदमुल उपनिषत्तु पदारुरेकुल पद्मशक्तुल మణిద్వీపానికి మహానిధులు దివ్య ఫలముల దివ్యాస్త్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు श्रीविघ्नेश्वरकुमारस्वामुर् ज्ञानमुक्ति एकान्तभवनमुर् मणिनिर्मितमगुमण्डपालु मणिद्वीपा महानिधुलु पञ्चभूतमुल याजमयालु अनेकशक्तुल् మణిద్వీపానికి మహానిధులు చింతామణుల నవరత్నాసుల్ నూరమడల వజ్రపురాసుల్ వసంత వనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు దుఃఖము తెలియని దేవీ సేవలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు పద్నాలుగులో కాలన్నిటి సర్వలోకమనులోకము కలదు సర్వలోకమే ఈ ద్వీపం సర్వేశ్వరి కది శాశ్వత స్థానం చింతామనుల మందిరమందు పంచబ్రహ్మల పంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిఘన ఖచ్చిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణి ద్వీపములు పరదేవతను నిత్యము కొలచి మనసర్పించి అచ్చించినచు అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచు అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది నూతన గృహములు కట్టినవారు మన ద్వీపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తుల గేరు నూతన గృహములు కట్టినవారు మన ద్వీపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తుల గేరు शिव कवितेश्वरि श्रीचक्रेश्वरि मन दीपवर्णन चदिवोट तिष्ठ वेसुकोनि कूर्चुनुनट कोटि शुभमूर्चुटकै भ्री श्रीभुवनेश्वरि संकल्पमे जनिच मणिद्वीपम् దేవదేవుల నివాసము అది ఏ ముక్తికి కైవల్యము ఈ విధంగా ఎవరైతే నూతన గృహములు కట్టిన వారు తొమ్మిది సార్లు ఈ మణిద్వీప వర్ణన పారాయణం చేస్తారో ఆ ఇంట్లో మణిద్వీప అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటుంది వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి